హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఈ వీడియో అయితే ముక్కనుమ రోజు అలాగే ఈరోజు వీడియో అయితే కలిపి అయితే షేర్ చేస్తున్నానండి. తర్వాత అయితే నేను వీడియోస్ అయితే తీయలేదనమాట. ఇది ముక్కనుమ రోజు అంటే గురువారం అయితే మనం ఇలా రథం ముగ్గు అయితే వేస్తాం కదా, రథం ముగ్గు వేసి రథం అయితే బయటికి సాగనంపుతాం కదండి. నేనైతే ఇంక గురువారం పొద్దుటే అయితే ఇలా రథం ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. ఈ రథం అయితే ఎప్పుడు నేనే వేస్తాను, నేను వేసి వదిలేస్తాను. అమ్మ అయితే దాన్ని ఈడ్చుకుంటారంటారు కదండి, మనం బయటికి ఈడుస్తారు కదా, మన వీధి చివరి దాకా కూడా లాక్కెళ్తారు కదా, అలా లాక్కు వెళ్తారు. ఇంకా ముక్కనుమతో అయితే మనకు పండగలు అయితే అయిపోయాయి కదండి. ఈ రోజు అయితే ముక్కనుమ రోజు లక్షవారం అయితే మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారనమాట. తనకైతే కొంచెం లగేజ్ అది ప్యాక్ చేద్దామనేసి ఇంకా ముగ్గు పెట్టేసిన తర్వాత నేను ఇంకా లగేజ్ ప్యాక్ చేయడానికి వచ్చాను. మెయిన్ బట్టలే బోల్డ్ అన్ని అయిపోయాయి. వెళ్ళేటప్పుడు అన్నీ పట్టుకెళ్ళాలంటే కష్టం కాబట్టి ముందు తను వెళ్ళేటప్పుడు అయితే ఒక రెండు బ్యాగులు అయితే పంపించేస్తాను. అంటే పిండి వంటలు, పిల్లల బట్టలు, అంటే పండగకి వేసుకున్న బట్టలు అలాంటివన్నీ పంపించేస్తున్నాను అనమాట. వేసుకున్నా వేసుకోకపోయినా నేను డ్రెస్సులు అలాగే పిల్లల బట్టలు తెగ తెచ్చేసాను. అందులో వేసుకున్న అయితే ఏమీ లేవు కానీ అన్నీ వేసుకుని ఉన్నాయి. ఎందుకు ఇంత తెచ్చేసుకున్నావు అంటున్నారనమాట అక్కడ. ఇంకా అవన్నీ కూడా ప్యాకింగ్ చేసేస్తున్నాం అన్నమాట. ఇక్కడ అమ్మ, నేను, మా హస్బెండ్ అయితే మడతలు పెడుతున్నాం. మా చిన్నోడు మేము వెళ్ళిపోతామేమో అని బెంగెట్టుకుని కూర్చున్నాడు, బ్యాగులు సర్దేస్తున్నాం అని ఇంకా బుగ్గ కింద చేతులు పెట్టుకుని ఇలా కూర్చుని ఉన్నాడు అనమాట. అమ్మగారింటికి వస్తే ఇంక లగేజ్ అన్నది కామన్ కదండి, ఏ ఒకటి పట్టుకెళ్తాం కదా. ఇక్కడైతే జంతుకులు ఇవన్నీ కూడా కవర్లో వేసి కట్టేస్తున్నాను. కవర్లో అన్నీ కట్టేసి పెట్టేస్తే ఈజీగా ఉంటుందని. ఇక్కడైతే కజ్జికాయలు అండి, కజ్జికాయలు కూడా చేశారనమాట. అవైతే మేము తినగా మిగిలినవి అవి కూడా పెట్టారు. నెక్స్ట్ అయితే పసుపు, నెక్స్ట్ చికెన్ పికిల్ అండి. చికెన్ పికిల్ అయితే నేనే చేశాను. చికెన్ పికిలు అలాగే రొయ్యల పచ్చడి ఇవన్నీ కూడా పట్టాను అనమాట. అంటే మాకు అలాగే అన్నయ్య పట్టుకెళ్ళడానికి అనేసి చేశాను. మాకు కొంచెం సర్దుకున్నాం, అన్నయ్యకి కొంచెం సర్దేశాం అనమాట. ఇలా ఇవన్నీ సర్దుతూ ఉండగా ఈలోగైతే హరిదాస్ అయితే వచ్చారండి. ఈ రోజు అయితే హరిదాస్ వచ్చి అన్నీ ఇస్తారు కదండి, జంతుకులు మన ఇంట్లో వండిన పిండి వంటలు అన్నీ ఇస్తారు కదా. ఈ నెల రోజులు కూడా మన ఇంటికి వస్తారు కదా. లాస్ట్ రోజులో అయితే ఇలా రిక్షాతో వస్తారన్నమాట. ఇవన్నీ బియ్యం అన్నీ పట్టుకు వెళ్తారు. రోజు అయితే బండి మీద వాళ్ళ అబ్బాయి అయితే వచ్చేవారన్నమాట. లాస్ట్ రోజు అంటే ఈ రోజుతో ఇంకా అయిపోయింది కదా, వెళ్ళొస్తామని చెప్తారండి. వెళ్ళొస్తామని చెప్పడానికి అయితే వాళ్ళ నాన్నగారు అయితే వచ్చి ఇలా అన్నీ తీసుకుని వెళ్ళొస్తామమ్మా అని చెప్పారనమాట. ఇదైతే ఈరోజు మార్నింగ్ వీడియోనండి. మార్నింగ్ అయితే అమ్మ అయితే ఇక్కడ సున్నుండలు అయితే చేస్తున్నారనమాట. ఈరోజు మార్నింగే మేమైతే వచ్చాము. ఎందుకంటే నేను సాయంత్రమే రావాలి, నేను భోజనానికి అయితే వెళ్ళామన్నమాట. భోజనానికి అయితే వెళ్ళొచ్చినట్టు లేట్ అయిపోయింది అనేసి ఈరోజు మార్నింగ్ అయితే బయలుదేరాము. ఇంకా మార్నింగే కంగారు కంగారుగా అన్నీ సర్దుకుంటున్నామండి. ఇక్కడైతే నిన్న నైట్ అయితే నేను సర్దుకోవాల్సిన అన్నీ కూడా ఇలా పెట్టేశాను అనమాట. తినైతే సర్దుతారు పొద్దుటే. ఇంకా మేమందరం కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత ఇలా సర్దుతున్నారు అనమాట అన్నీ కూడా. ఇదైతే చిన్న చాప అండి. డాడీని ఎప్పుడో అన్నాను అనమాట దేవుడి దగ్గర కూర్చోవడానికి ఇలాంటి చిన్న చాప కొనమని. అయితే ఎక్కడో దొరికిందంట, కొనుక్కొచ్చారనమాట. అది సర్దుకుంటున్నాను అనమాట. అలాగే ఇంకా అమ్మగారింటికాడ తెచ్చుకోవడానికి ఎన్నెన్నో ఉంటాయి కదా, అన్నీ ఇక్కడ సర్దుకుంటున్నాము. రాత్రి అయితే డాడీ కూడా వెళ్ళి వాటర్ బాటిళ్ళు, పెన్నులు, బాస్కెట్ ఇవన్నీ కొని తెచ్చుకున్నాడు అనమాట మా పెద్దోడు. అవన్నీ చూపిస్తున్నాడు ఇక్కడ. ఇవన్నీ మనకు దొరకక కాదు, మనం కొనుక్కోలేక కాదు, వాళ్ళు ప్రేమగా కొంటారు కదా, అవన్నీ తెచ్చుకుంటాము. అమ్మగారి ఇంటి దగ్గర ఒకటే మనకి స్వతంత్రం అనేది ఉంటుంది కదా. స్వతంత్రంగా ఇది పట్టుకెళ్తానమ్మా అంటే పట్టుకెళ్ళమనేది అమ్మ వాళ్ళు మాత్రమే కదా. ఇక్కడైతే అమ్మ అయితే నెయ్యి గిన్నె అయితే కొన్నారంట. ఆ నెయ్యి గిన్నె కూడా ఇందులో పెట్టుకున్నారనమాట. చిన్నది భలే ఉంది. దాంట్లో మళ్ళీ చిన్న స్పూన్ ఉందండి, భలే ఉంది. వన్ ఫిఫ్టీ రూపీస్ అంట, చాలా బాగుంది. నాకైతే భలే నచ్చింది అదైతే. నెక్స్ట్ అయితే కారం అన్నమాట. మా ఇంట్లో కారం అయితే అయిపోయింది, కారం ఇమ్మన్నాను, కారం ఇచ్చారనమాట. కారం అయితే సంవత్సరానికి సరిపడా ఆడిస్తారు కదా అది. నెక్స్ట్ అయితే ఇది రాగిపిండి ప్యాకెట్ అండి. ఎప్పుడు రాగిపిండి అయితే ఆడించుకుంటాం మేము సంవత్సరానికి సరిపడా. రాగిపిండి కూడా అయిపోయిందంటే రాగిపిండి ఇంట్లో కూడా అయిపోయిందని ప్యాకెట్ తెచ్చారు. నెక్స్ట్ అయితే మనవల కోసం బాదం పప్పు. నెక్స్ట్ అయితే ఇది భీమవరం మావుళ్ళమ్మ గుడికి అయితే వెళ్ళొచ్చారు మొన్న అమ్మ, డాడీ, మా పెద్ద బాబు వెళ్ళారన్నమాట. అమ్మవారికి ఈ భీమవరంలో చాలా బాగా చేస్తారు. మేము కూడా ఎవ్రీ ఇయర్ కనుమ రోజు అయితే వెళ్తామన్నమాట. ఈ సంవత్సరం కుదరక వెళ్ళలేదు. అయితే అమ్మ, డాడీ, మా బాబు అయితే వెళ్ళొచ్చారు, ట్రైన్కి అయితే వెళ్ళొచ్చారన్నమాట వీళ్ళు. నెక్స్ట్ టైం నేను కూడా వెళ్ళాలి. అమ్మవారికి నెల రోజులైతే తీర్థం చేస్తారు, చాలా బాగా చేస్తారు అక్కడైతే. మేము వచ్చి అయితే వన్ వీక్ అయ్యింది. వన్ వీక్ అప్పుడే అయిపోయిందా అనిపించింది. సండే వచ్చాము, సండే నైట్ వచ్చాము, మండే మార్నింగ్ అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇలా మా పండగ మూడు రోజుల వీడియో కూడా మీతో షేర్ చేసుకున్నాను. పిల్లలకైతే అమ్మమ్మ ఇల్లు దగ్గర నుంచి అస్సలు రాబుద్ది కాదు కదా. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.